Jagan ను విమర్శిస్తేనే తమకు తమ పార్టీకి మంచి గుర్తింపు వస్తుంది అనుకునే వాళ్ళల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పీసీసీ చీఫ్ షర్మిల కూడా ఉంటారేమో మేబీ. ఎందుకంటే నిజంగా ఆమె పార్టీ గురించి ఏం చేసినా పెద్దగా ఏ పత్రికలోనూ పెద్దగా రాదు. కానీ Jagan విమర్శిస్తే మాత్రం మెయిన్ పేజీలో ఆమె ఫోటోతో వార్త అయితే గ్యారంటీ, అంటే మంచి ప్రచారం వస్తుంది. ప్రధానంగా మెయిన్ పత్రికల్లో వచ్చేస్తుంది, ఈనాడు, ఆంధ్రజ్యోతిలో. అదే ఆమె కాంగ్రెస్ పార్టీ గురించి ఏమైనా కార్యక్రమాలు చేయమనండి, ఎక్కడైనా ఏం రాదు, ఎక్కడ కని కనిపించదు, సోషల్ మీడియాలో కూడా పెద్దగా కనిపించదు, తెలియదు కూడా ఎవరికి. అదే Jagan విమర్శిస్తే పెద్ద వార్త వేస్తారు ఆమె ఫోటో పెట్టి. ఇప్పుడు అదే లిక్కర్ స్కామ్ గురించి Jagan విమర్శించారు తాజాగా. లిక్కర్ స్కామ్లో నిజానిజాలు తేలేందుకే సీఎం Jagan విచారణ కోరాలి అని చెప్పి P C C chief Y S Sharmila demand చేశారు. దర్యాప్తునకు సిద్ధపడడం లేదంటే ఆయన తప్పు చేశారని అర్థమవుతుందన్నారు. వైసీపీ హయాంలో డిజిటల్ పేమెంట్ ఎందుకు జరగలేదో, వచ్చిన ఆదాయం ఎటుపోయిందో వెల్లడించాలన్నారు. లిక్కర్ మాఫియా థ్రిల్లర్ సిరీస్తో వైసీపీకి అలాగే Jagan కు భయం పట్టుకుందన్నారు. ఆ భయాన్ని దూరం చేసేందుకు కేడర్లో స్థైర్యం నింపేందుకు Jagan మీడియా సమావేశాన్ని నిర్వహించారని చెప్పుకొచ్చారు. తాజాగా విజయవాడ ఆంధ్రరత్న భవన్లో ఆంధ్రరత్న భవన్లో ఈ వ్యాఖ్యలు చేశారు షర్మిల. సీఎంగా పనిచేసిన వ్యక్తి పోలీసులు, పోలీస్ వ్యవస్థపై మాట్లాడిన తీరు బాధాకరం. పోలీసుల్ని బట్టలు ఊడదీస్తాడో అనడం ఏంటి? విదేశాల్లో ఉన్నా పట్టుకుంటామని బెదిరించడం ఏంటి? ఆయన సీఎంగా ఉన్న రోజుల్లో పోలీసుల్ని ఎలా వాడుకున్నారో ప్రజలందరికీ తెలుసు అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంకా మరిన్ని వ్యాఖ్యలు చేశారు. మొత్తానికి Jagan మీద, ఎందుకంటే ఓకే రాజకీయ పరంగా చూసుకుంటే ఆమె ప్రత్యర్థే, కుటుంబ పరంగా కూడా ప్రత్యర్థే ఒక రకంగా ప్రస్తుతం. సో ఇటువంటి నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు చేస్తారు. కాకపోతే ఎవరూ పెద్దగా స్పందించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ ప్రెస్ మీట్ పెడితే దానికి సంబంధించి ఇంకా టీడీపీ నేతలు ఈ స్థాయిలో విమర్శించలేదు. కానీ ఎందుకంటే వాళ్ళంతా ఆ లిక్కర్ స్కామ్ ఆ హడావుల్లో ఉన్నారు, దాని గురించి దీని మీద మాట్లాడారు కానీ ఆ స్థాయిలో కౌంటర్ ఇవ్వలేదు. కాకపోతే తన వంతు ప్రయత్నం అయితే చేశారనిపించింది షర్మిల ఆయన్ని విమర్శించడంలో జగన్మోహన్ రెడ్డి. ఓకే, ఆమె కూడా చాలా పాయింట్లు ప్రశ్నలు రేజ్ చేశారు. అప్పుడు మరి డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు లిక్కర్ టైంలో, ఆ డబ్బు అంతా ఏమైంది అని. మరి దీనికి సమాధానం చెప్తారా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పరు. పార్టీలో నాయకులు చెప్తారా లేదా అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూటమి ప్రభుత్వం వాళ్ళు విమర్శలు చేస్తేనే మాట్లాడతారు, లేదంటే లేదు. పైగా ఇక్కడ ఎందుకు మాట్లాడరంటే మొన్న Chandrababu నాయుడు గారు చెప్పారు కదా, మీరెవరు మంత్రులు ఎవరు దీని మీద మాట్లాడొద్దు, లిక్కర్ స్కామ్ గురించి సిట్ విచారణ చాలా సీరియస్గా జరుగుతుంది, మీ మాటలు విచారణ మీద ప్రభావితం చూపిస్తాయన్నారు కాబట్టి అందరూ సైలెంట్గా ఉన్నారు. అందుకే Pawan కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు. కానీ వాళ్ళు ఎవరు సైలెంట్గా ఉన్నారు కాబట్టి షర్మిల గారు అయితే మాత్రం అందుకున్నారు, మొత్తానికి మాట్లాడారు. ఫ్రంట్ పేజీ వార్తకైతే వచ్చారు. మరి దానికి ఫలితం ఏమైనా ఉంటుందా లేదా, రియాక్షన్ ఏముంటుందో వైసీపీ నుంచి చూడాలి.